ఈ కాలం వచ్చినాక భూములు కూడా రేట్లు పెరిగినాయి పది పదకొండు నెలలు నీళ్ళు ఇడిచినాడు అని అంటే మాక్సిమం ఇంక ఎప్పుడు పనులు ఉన్నట్లే ఉంటుంది అనమాట కూలోళ్ళకి ప్రతి రోజు పని ఉంటుంది పని లేని రోజు అంటూ ఉండదు రాయలసీమ రైతుల బ్రతుకు చిత్రాన్ని మార్చింది హంద్రీనివాస్ సుజల స్రవంతి ప్రాజెక్టు సాగునీటితో సీమ ప్రజల దశ మార్చాలన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారి సంకల్పం నేడు చంద్రబాబు నాయుడు గారి కృషితో సత్ఫలితాల్నిస్తోంది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఈ ప్రాజెక్టుకు అత్యంత ప్రాధాన్యమిచ్చి కరువు నేలకు నీరందించారు ఫలితంగా వ్యవసాయం చేయడానికి వెనకడుగేసే రోజులు పోయాయి ముందు కూడా వర్షాధారంగా ఒక వాళ్ళము పండి ఒక సంవత్సరం పండక వర్షాలు బాగా వస్తే పండేటివి వర్షాలు లేకుంటే ఇంకా ఇతర నాలుగు ఇందులో కూడా తిరుగునీ సార్ వర్షాలు వస్తాయని మంది ఇచ్చి పెట్టుకున్నాము ముందు అది లాసు ఇప్పుడైతే పెట్టుబడి పెట్టుకుంటాము కాళ్ళ ద్వారా ధైర్యం అనమాట మంచి పండించుకుంటాంలే అనే దేవుడు సకాలంలో పంటలు పండడంతో తాము లాభపడంతో పాటు ఏడాది పొడవునా పది మందికి కల్పించగలుగుతున్నామంటున్నారు సీమ రైతులు పది నెలలు పదకొండు నెలలు అట్లా నీళ్ళు వచ్చినాయంటే రెండు సార్లు పంటలు బాగా పండించుకునే అవకాశం ఉంటుంది రైతులు ప్రతి ఒక్కరు ఒక రైతు అనేది కాదు కానీ అందరూ బాగుపడతారు ఇప్పుడు ఏమైపోతుంది అని అంటే రెండు సార్లు ఇప్పుడు పదకొండు నెలలు పది పదకొండు నెలలు నీళ్లు ఇచ్చినాడు అంటే మాక్సిమం ఇంక ఎప్పుడు పనులు ఉన్నట్లే ఉంటుంది అనమాట కూలోళ్ళకి ప్రతి రోజు పని ఉంటుంది పని లేని రోజు అంటూ ఉండదు అది అందరికీ బెనిఫిట్ అవుతుంది రాష్ట్ర విభజన తర్వాత అధికారం చేపట్టిన తెలుగుదేశం ప్రభుత్వం హంద్రీనీవా ప్రధాన కాలువను విస్తరించి రాయలసీమలో చివరి ప్రాంతం వరకు నీరివ్వాలని సంకల్పించింది అయితే ఈ పనులను వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లు పూర్తిగా నిర్లక్ష్యం చేసింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వ కృషితో ఈ పనులు మళ్లీ పట్టాలెక్కడంతో రాయలసీమ రైతులు ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు చేస్తున్న ఈ జల భగీరథ ప్రయత్నము ఒకరి రైతు అనేది కాదు కానీ అనంతపురం జిల్లా అంతా రాయలసీమ అంతా రాళ్లసీమ కాకుండా రతనాల సీమగా మారి మాకు ఎంతో మేలు చేస్తున్నాడు మా ఊరికి రావడం మా అదృష్టం చంద్రబాబు నాయుడు గారు రావడం మా అదృష్టము ఇంకోటి వచ్చేసి ఈ కెనాల్ ఇంకా మెడల్ చేయడము ఇంకా అదృష్టం రివైండింగ్ చేయడం ద్వారా రాయలసీమలోనే చివరి ఐకట్టు వరకు ప్రతి రైతుకి నీళ్లు చేరుతాయి దాని ద్వారా ప్రతి ఒక్కరు సంతోషంగా పంటలు పండించుకొని బాగుపడతారు ఈ వెడల్పు సహకరించిన చంద్రబాబు నాయుడు సారికి పయ్యావుల కేశవ్ గారికి నిమ్మల రామానాయుడు గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తాం ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు ముప్పై మూడు లక్షల మంది ప్రజలకు తాగునీటిని అందించడం ద్వారా కరువు నేలను సస్యశ్యామలం చేసే చంద్రబాబు గారి జల భగీరథ యత్నం సాకారం చేస్తుంది సీమ రైతుల స్వప్నం తెలుగు గంగా కేసీ కెనాల్ గాలేరు ముచ్చుమర్రి ఈ ప్రాజెక్టులు పూర్తిగా చేపట్టింది పూర్తి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ రాయలసీమ పార్టీ పార్టీ ఈరోజు నీవా గడల్ప చేసే కార్యక్రమం పరిగెత్తా ఉంది ఈ సంవత్సరమే పూర్తి చేసి మళ్ళీ చివరి భూములకు నీళ్లు ఇవ్వాలనే సంకల్పంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నాం